హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. పచ్చి మామిడికాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి సీజన్ కదండి. ఈ పచ్చడి ఎక్కువగా ఫంక్షన్లలో, పెళ్ళిళ్ళల్లో పెడుతుంటారు. ఈ సీజన్లో అయితే చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ కూడా తురిమి కూడా పెట్టుకోవచ్చు అండి. సన్నగా తురుముకొని కూడా పెట్టుకోవచ్చు. అయితే నోటికి పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. అయితే ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వనే ఉంటుందండి. ఈ సీజన్లో అయితే మనం ఎక్కువగా ఈ పచ్చడే చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడైతే 2 పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తడి అనేది లేకుండా శుభ్రంగా బట్టతో అయితే తుడుచుకొని పెట్టుకోవాలి. మనం తడి లేకుండా చూసుకోవాలి. ఈ కాయలు అయితే బాగా ఎక్కువగా పుల్లగా ఉంటున్నాయి. ఇంకా అయితే ఈ మామిడికాయల్ని ఇప్పుడు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి. లావుగా కాకుండా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఇవన్నీ అయితే రోట్లో అయితే వేసుకొని దంచుకోవాలి. మనకి ఇంట్లో ఈ పెద్ద పెద్ద రోళ్ళు లేకున్నా చిన్న రోళ్ళు ఉంటాయి కదండి, అందులో అయినా వేసుకొని దంచుకోవచ్చు. ఇక్కడైతే మామిడికాయ ముక్కల్ని రోట్లో వేసుకొని ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకొని అయితే దంచుకోవాలి. మరి మెత్తగా కాకుండా ముక్కలు కొంచెం చిదిమేటట్టుగా అయితే దంచుకోవాలి. మామిడికాయ ముక్కలు మనం రోట్లో వేసుకొని దంచుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలలో నీరు అనేది ఉంటుంది కదా, అదైతే కొంచెం బయటకు వచ్చేంత వరకు అయితే దంచుకోవాలి. చిన్న చిన్నగా దంచుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనకు సరిపడా అంత అయితే కారం వేసుకోవాలి. కారం కానీ తక్కువ ఉంటే మనం చూసుకొని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కొంచెం మెదిగిపోయాయి కదా, ఇంకా ఇప్పుడైతే కారం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే స్పూనున్నర అయితే కారం వేసుకున్నాను. స్పూనున్నర అయితే సరిపోతుందండి కారము. ఇంకా కారం వేసుకున్నాక ఎక్కువగా దంచుకోకుండా కొంచెం పై లైట్ లైట్గా దంచుకోవాలి. కారం అన్ని ముక్కలకు పట్టేటట్టుగా అయితే ఒకసారి దంచుకోవాలి. అయితే ఈ మామిడికాయ పచ్చడి ఎప్పుడైనా చేసుకోవచ్చు, నిమిషాలలో చేసుకోవచ్చు. నోటికి కారకారంగా పుల్లగా చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో అయితే. ఇంకా కారం అంతా అయితే ముక్కలకు పట్టేటట్టుగా అయితే దంచుకోవాలి. ఒకసారి అయితే స్పూన్తో అంతా కలితిప్పుకొని ఇంకా తీసేసుకోవడమేనండి. ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి ఈ పచ్చడిని. ఇప్పుడైతే మామిడికాయ పచ్చడి పోపు పెట్టుకుందాము. ఇక్కడైతే కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ అయితే పచ్చిశనగపప్పు వేసుకోవాలి.
ఒక స్పూను మినపప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం దూరగా అయితే వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్నాక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి కట్ చేసుకొని. ఇంకా వెల్లుల్లి ఒక 10 అయితే వేసుకోవాలి పొట్టు తీసుకొని. ఇంకా ఇవన్నీ అయితే దూరగా వేయించుకోవాలి. సిమ్లో ఉంచుకొని దూరగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొంచెం అయితే ఇంగువ వేసుకొని ఒకసారి అయితే కలితిప్పుకొని ఇంకా తాలింపు అంతా అయితే ఒకసారి బాగా కలితిప్పుకోవాలి. కలితిప్పుకున్నాక మనం పచ్చడి దంచుకున్నాం కదండి, ఈ పచ్చడి అయితే వేసుకోవాలి. ఇందులో పచ్చడి అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా కలిసేటట్టుగా మొత్తం అయితే బాగా కలుపుకోవాలి ముక్కలకి. ఇంకా ఈ పచ్చడి అంతా బాగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకొని పొయ్యి అయితే ఆపేసుకోవాలి. ఇంకా ఉప్పు అవి కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోవాలి. అంతే అండి. ఇంకా ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేను. చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చడి ఇంకా మగ్గే కొంది చాలా బాగుంటుంది. ముక్కలకు అనేది ఉప్పు కారం పడుతుంది కదా, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవడమేను. ఈ మామిడికాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి ఉప్మాలోకైనా, గోధుమ రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. అంతే అండి. ఇంకా నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.